sunrisers Hyderabad జట్టులోకి అయ్యర్ రాబోతున్నాడు. అయితే అయ్యర్ అంటే shreyas iyer అనుకున్నారు, కాదు venkatesh iyer. అవును, ఐపీఎల్ 2026కు సంబంధించిన ట్రేడ్ అనేది దానికి సంబంధించిన చర్చలు ఇప్పటి మొదలవుతున్నాయి. మనం సంజు శాంసన్ విషయంలో ఎక్కువగా తింటా ఉన్నాం. కాకపోతే సన్ రైజర్స్ అట్నే kkr ఈ రెండు కూడా చాప కింద నీరు లెక్క సైలెంట్గా డీల్ కుదుర్చుకోనికి ట్రై చేస్తుంది. అదేంటంటే వాళ్ళు లాస్ట్ ఇయర్ భారీ ధర 23 కోట్ల కంటే ఎక్కువ పెట్టి కొన్న వెంకటేష్ అయ్యర్ను సన్ రైజర్స్ హైదరాబాద్కి ఇచ్చి మన యొక్క డైనమైట్, అంటే మన టీంలో డైనమైట్ ఎవరో అందరికీ తెలిసిందే కదా, ishan kishan. Ishan kishan వాళ్ళు తీసుకోవాలి అనే ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రజెంట్ ఇంకా చర్చలలో ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. కాకపోతే దీనిపైన ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే వెంకటేష్ అయ్యర్ను లేటెస్ట్ గానే దీనిపైన ఒక ప్రశ్న అడిగినప్పుడు మీడియా నాకు ఇంకా దానికి సంబంధించిన ఎటువంటి వివరాలు తెలియదు అని ఒక విషయం అనేది చెప్పిండు. నన్ను ఇంకెవరు సంప్రదించలేదు, మా టీం నుండి నాకు ఎవరు చెప్పలేదు ట్రేడింగ్ గురించి అని ఒక విషయాన్ని అయితే చెప్పిండు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ప్లేయర్ను మరొక టీంకు ట్రేడింగ్ ద్వారా పంపించేటప్పుడు ఆ ప్లేయర్కు ఖచ్చితంగా చెప్పాల్సింది ఉంటుంది, అది రూల్ అన్నమాట. నిన్ను ఈ టీంకు పంపించబోతున్నాం అని ప్లేయర్కి చెప్పాలి, దానికి ప్లేయర్ ఒప్పుకోవాలి. అట్లా ఒప్పుకున్నప్పుడే ట్రేడ్ చేయడానికి కుదురుతుంది. ఒకవేళ ప్లేయర్ ఒప్పుకోలేదు, మీకు ఆ ప్లేయర్ అవసరం లేదు అంటే అప్పుడు ఆ ప్లేయర్ను వేలానికి వదిలేయాల్సి వస్తుంది. కాబట్టి దీని ప్రకారం ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ వెంకటేష్ అయ్యర్కు తెలియలేదు అంటే వాళ్ళు ఇంకా చర్చలలోనే ఉన్నారు అని తెలుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ అందరికి ఒక మెయిన్గా ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అదేంటంటే kkr ఏమో వెంకటేష్ అయ్యర్ను లాస్ట్ ఇయర్ జరిగిన వేలంలో 23 కోట్ల కంటే ఎక్కువ పెట్టి కొనుక్కున్నది. కాకపోతే ishan kishan ఏమో srh జస్ట్ 11 కోట్ల చిల్లరకే కొనుక్కున్నది. మరి ఇద్దరి మధ్యలో తేడా బాగున్నది కదా పైసలల్లో అనుకుంటా ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రూల్ ప్రకారం ఒక ప్లేయర్ను ట్రేడింగ్ ద్వారా ఇంకొక టీంకు పంపించేటప్పుడు లాస్ట్ సీజన్లో ఎంత కొన్నామో అంతకే పంపించాల్సిన అవసరం లేదు. అంతకంటే తక్కువ చేసి పంపించుకోవచ్చు, ఎక్కువ కూడా చేసి పంపించుకోవచ్చు. అంటే ప్లేయర్ పర్ఫార్మెన్స్ బాగున్నది అనుకోండి, అయినా కూడా అతన్ని వేరే టీంకు పంపించాల్సి వస్తున్నది అంటే సపోజ్ లాస్ట్ ఆక్షన్లో అతన్ని 10 కోట్లకే కొంటే 15 కోట్లకు కూడా పంపించచ్చు. లేదు అతని పర్ఫార్మెన్స్ మంచిగా లేదు, అతని పర్ఫార్మెన్స్ పడిపోయింది అనుకున్నప్పుడు 11 కోట్లకు కొన్న ప్లేయర్ని కూడా 7 కోట్లకు 8 కోట్లకు కిందికి దించాల్సి వస్తుంది అన్నమాట. దీని ప్రకారమే ఇప్పుడు srh kkr రెండు కూడా ట్రేడింగ్లో వర్కౌట్ చేస్తున్నాయి. అదేంటంటే ఒక్క రూపాయి ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు, తక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి. అంటే ఎవరు పెద్ద గొప్పగా ఏం రాణించలేదు లాస్ట్ సీజన్లో. అంతకుముందు సీజన్లో ఎట్లా ఆడిరు అనేది పక్కన పెడితే లాస్ట్ సీజన్లో మనకి ishan kishan పెద్దగా ఆడలేదు, ఒక ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ తప్పించి. అట్నే venkatesh iyer కూడా లాస్ట్ సీజన్ దారుణంగా నిరాశపరిచిండు kkrను. అందుకే ఇవి రెండు ట్రేడింగ్ ద్వారా మార్చుకోవాలని చూస్తున్నాయి ఇద్దరు ప్లేయర్లని. ఇట్లా మార్చుకోవడం వల్ల రెండు జట్లకు పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ kkrకు ఒక ఇండియన్ వికెట్ కీపర్ బ్యాటర్ కావాలి, వాళ్ళ దగ్గర లేరు.
కాబట్టి మన ishan kishan అక్కడికి పోతే వాళ్ళకు ఒక ఇండియన్ వికెట్ కీపర్ బ్యాటర్ అవుతాడు. అట్నే మనకు ఒక మంచి ఆల్రౌండర్, అట్నే మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కావాలి. ఇక్కడనేమో ishan kishan ఓపెనర్ అయినా కూడా మనోడిని మనం వన్ డౌన్లో పంపించాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. కాకపోతే venkatesh iyer కూడా ఓపెనర్ అయినా కూడా మనోడు మిడిల్ ఆర్డర్లో మంచిగా ఆడతాడు, మిడిల్ ఆర్డర్లో ప్రూవ్ చేసుకున్నాడు. ishan kishan లాస్ట్ సీజన్ కంటే ముందు ఎప్పుడు మిడిల్ ఆర్డర్లో ఆడలేదు టీ20లలో, అందులో ముఖ్యంగా ఐపీఎల్లో. కాకపోతే మన దగ్గర ఉన్న పరిస్థితులు బట్టి ఆడించాల్సి వచ్చింది. కాకపోతే venkatesh iyer ఆల్రెడీ మిడిల్ ఆర్డర్లో ప్రూవ్ చేసుకున్నాడు 1 డౌన్ 2 డౌన్లో. కాబట్టి venkatesh iyer కనుక మన టీంలోకి వస్తే మనోడు చేసే హిట్టింగ్ మన srh హిట్టింగ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అని కూడా అందరూ అనుకుంటా ఉన్నారు. అందుకే ఈ ట్రేడింగ్ కనుక జరిగితే ఇది ఒక పర్ఫెక్ట్ ట్రేడింగ్ అవుతుంది. పైసలు కూడా ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది విషయం లేకుండా ఇద్దరు సేమ్, అంటే ఆ రెండు టీంలు మాట్లాడుకున్న ప్రకారం ఒకే ధరకు ఇద్దరు ప్లేయర్లను ఎక్స్చేంజ్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ ఒక రూపాయి ఎక్స్ట్రా srh చేయాల్సిన అవసరం లేదు, లేదంటే kkr కూడా మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు, అంటే వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి. కాకపోతే ఈ ట్రేడింగ్ అనేది మాత్రం జరిగితే మాత్రం అది రెండు టీంలకు ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు ishan kishan భారంగా అయిండు, మనోడు ఓపెనరు, కాకపోతే అయినా బలవంతంగా వన్ డౌన్లో పంపించాల్సి వస్తున్నది. అట్నే మనోడు మంచి కీపరు, అయినా మనకి ఇక్కడ క్లాసెన్ రూపంలో ఒక మంచి కీపర్ ఉన్నాడు కాబట్టి మనోనికి అది కూడా పెద్ద ఛాన్స్ లేకుండా పోతున్నది కీపింగ్. కాబట్టి మనం venkatesh iyer కనుక టీంలోకి పట్టుకొచ్చి ishan kishan కనుక పంపిస్తే మనకు టీంలో ఇద్దరు వికెట్ కీపర్లను పెట్టాల్సిన పరిస్థితి రాదు. అట్నే మనోడు మంచి ఆల్రౌండర్, బ్యాటింగ్ అద్భుతంగా ఆడతాడు, బౌలింగ్ కూడా అప్పుడప్పుడు చేస్తాడు, అది కూడా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. అట్నే kkr ఒక ఇండియన్ వికెట్ కీపర్ కావాలి, అది కూడా వాళ్ళకి ఆకలి కూడా తీరిపోతుంది. kkr ఒక ఇండియన్ వికెట్ కీపర్ కావాలన్నది. వాళ్ళ దగ్గర ఇప్పుడు క్వింటన్ డికాకు అట్నే రహమతుల్లా గుర్బాజ్ ఉన్నారు, ఇద్దరు ఫారినర్ వికెట్ కీపర్లు అవుతున్నారు కదా. ishan kishan పోతే ఒక ఇండియన్ వికెట్ కీపర్ అవుతాడు. ఇక వాళ్ళిద్దరు వికెట్ కీపర్లలో ఎవరిని వేలంకి వదిలేస్తారన్నది ఈ ముచ్చట్లన్నీ పక్కన పెడితే ఈ ట్రేడింగ్ జరిగితే మాత్రం రెండు టీంలకు కూడా బాగా ప్లస్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటున్నారు ఈ ట్రేడింగ్ విషయంలో? మన టీంలోకి వెళ్ళి ishan kishan పోయి venkatesh iyer వస్తే అది SRHకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.